హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో అనేక సంవత్సరములు పెరుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారండి. ఈరోజు ఎవరైతే ఇబ్బందులు ఉండి ఈ వీడియోలో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే అనారోగ్యం పరిస్థితిలో ఉన్నారో, ఎవరైతే మరణకరమైన పరిస్థితిలో ఉన్నారో, ఎవరి జీవితంతో అయిపోయింది ఇక లేదన్న ఆలోచనలో ఉన్నారో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ జీవితాన్ని ఆయన పొడిగించబోతున్నాడు. హల్లెలూయా. ఎలాగైతే హిజ్కియా హిజ్కియా జీవితంలో ఎలాగైతే అతను జీవించు సంవత్సరంలో అధికమగునో, అట్టి రీతిగా నీ జీవితంలో కూడా జీవించు సంవత్సరంలో అధికమగును గాక. ఆమేన్. విశ్వాసం ద్వారా పొందుకోవాలండి. హిజ్కియా ఏమై ఏం చేస్తున్నాడు? గోడ వైపు తిరిగి దేవునికి ప్రార్థించున్నాడు. అట్టి రీతిగానే నీవు కూడా ఈరోజు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో దేవుని వైపు తిరిగి ప్రార్థించగా నీవు నీలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని దేవుడు బలహీనతను తీసేసి నీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. నీ మరణకరమైన ఆ యొక్క మృతతుల్యమైన పరిస్థితిని తీసేసి జీవాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీకు అనారోగ్యంలో ఉన్న పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నావా? లేదు లేదు, యేసు పొందిన గాయాల్లో నువ్వు స్వస్థపరచబడ్డావు. హల్లెలూయా. ఎందుకంటే మనం విశ్వాసం కలిగి ఉండాలండి. యోబు జీవితం చూసుకున్నట్లయితే ఆయన పరిస్థితి అంతా అయిపోయింది అనుకున్నారు, కానీ మరలా ఆయన రెండింతలుగా ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ఆర్థికంగా కోల్పోయాడు, అనేకమైన ఆర్థిక సమృద్ధిగా ఆయన మరలా లేచాడు. అట్టి రీతిగానే ఈరోజు ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో, నీ జీవితం అయిపోయింది అనుకుంటున్నావో, దేవుడు ఆపోజిట్గా నీ జీవితాన్ని చేయబోతున్నాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియ కుమారుని ద్వారా మనల్ని వారసులుగా చేసినాడు. కాబట్టి ప్రతి వాగ్దానం మనం తీసుకుని అడుగుదాము. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకో, నేను జీవించు సంవత్సరంలో అధికమవును గాక. ఎండిపోయిన కొమ్మ మరలా ఎలాగైతే చిగురించి ఫలించిందో నీ జీవితం కూడా అలాగా మరలా ఫలించును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం అడిగి విశ్వాసం ద్వారా పొందుకుని, నీ విశ్వాసం ద్వారానే కార్యం జరుగుతుంది. హల్లెలూయా. నువ్వేదైతే విశ్వసిస్తున్నావో, విశ్వసించి వాగ్దానం అడుగుతావో దాన్ని బట్టే కార్యం జరుగుతుంది. నీలో విశ్వాసం ఉంట ప్రాముఖ్యము. హల్లెలూయా. విశ్వాసం ద్వారా వాగ్దానాన్ని బట్టి నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అది ఖచ్చితంగా నీ జీవితంలో జరుగుతుంది. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవానికి వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఎవరైతే తండ్రి మరణకరమైన పరిస్థితులు ఉన్నారు తండ్రి, ఎవరి పరిస్థితి అయిపోయింది అనుకున్నారు తండ్రి, ఎవరైతే ఇక లేదనుకుంటున్నారు తండ్రి, వారు తండ్రి ఇదిగో తండ్రి మరలా తండ్రి ఉన్నతమైన స్థానంలో వారు నిలబెట్టబడును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి మృతతుల్యమైన శరీరం తొలగిపోయి తండ్రి, ఇదిగో తండ్రి నూతనమైన జీవం గల హృదయం వాళ్ళకి కలుగును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఏదైతే బలహీనతలో ఉన్న తండ్రి పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నారో తండ్రి, ప్రతి అనారోగ్యం తొలగిపోయి తండ్రి బలము పుంజుకునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. వారికి ఏదైతే సహాయం కలదు నాకైతే సమస్తం తెలియదు కదా తండ్రి, వారు ఏ విషయంలో తండ్రి బలహీనపడ్డారో తండ్రి వారికి ఆ విషయం తండ్రి బలము కలుగును గాక. ఆమేన్. అంటే తండ్రి ఎవరెవరికి తండ్రి ఏదైతే సహాయం కావాలో తండ్రి ప్రతి ఒక్క సహాయం అందచేయండి తండ్రి. అనారోగ్యం తండ్రి ఏ శ్రమ ఆరోగ్యం మారును గాక. ప్రతి ఆర్థిక ఇబ్బంది తండ్రి లేని పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో తండ్రి వారికి ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడని నడిపించండి తండ్రి. ఇదిగో తండ్రి ప్రతి మార్గంలో మీరే ఉండండి తండ్రి. ఇదిగో తండ్రి మీరే మార్గం తండ్రి, మీరే సత్యం తండ్రి, మీరే జీవం తండ్రి. మీ ద్వారా తండ్రి మేము సమస్తము చేయగలం కాబట్టి తండ్రి మాలో ఉన్న మీ యొక్క మీ ద్వారా తండ్రి మీ యొక్క ఆత్మ ద్వారా తండ్రి ప్రతి ఒక్కరూ సమస్తాన్ని జయించునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. అంటే తండ్రి ఈ వీడియో ఏకీభవిస్తుంది ఎవరికి ఏ సహాయాల కోసం అయితే అడుగుచున్నారు తండ్రి, అడిగిన సమస్త విషయాల్లో తండ్రి విజయం కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ఒక్క దాంట్లో తండ్రి ఇదిగో తండ్రి సమృద్ధిగా తండ్రి వారు జీవించును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి బలహీనత ఆత్మ తొలగిపోయే తండ్రి బలముగా ఆత్మ వీరిలో ఏర్పడును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి విషయాన్ని జయించగల ఆత్మను తండ్రి వీరికి ప్రవచిస్తాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి ఇదిగో తండ్రి ఎలా వెళ్ళాలో తండ్రి అటువంటి కలిగిన ఆత్మ వీరి జీవితంలో ప్రవచిస్తున్నాం తండ్రి. వీరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.